Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఒక విషయం, ఎవరైతే 50 ల్యాక్స్ లోపు, 50 లక్షల లోపు 3 సెంట్ల కంటే పైన ఉండే house, east facing house కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఎందుకంటే ఇది 50 లక్షల లోపు ఉంది, 3 సెంట్ల పైన ఉంది, 150 గజాలు, 3.1 సెంట్ వచ్చిందనమాట మొత్తం. సో చాలా బాగుంది house. లోపల కూడా side by side bedrooms, L shape hall and open type kitchen, east facing ఒకటి అండ్ అన్నీ బాగున్నాయి. సో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు ఎక్కడ కూడా, ఫుల్ వీడియో వాచ్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. ఆల్రెడీ 5 హౌసెస్లో 3 సేల్ అయిపోయినాయి, 2 హౌసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు వచ్చేసరికి ఏది ఉంటుందో కూడా తెలియదు, అయిపోవచ్చు 90%. సో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కొంచెం ముందు ఉండండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి east facing double bedroom house, 2 bedroom and 3 bathroom, hall, kitchen, dining, parking ఉంటుంది. సో బాగుంటుంది. కార్ పార్కింగ్ అయితే బయట పెట్టుకోవచ్చు, బయట కూడా పెద్ద రోడ్డే, సో ప్రాబ్లం లేదు. ఇది 30 into 45 measurements, 30 అడుగులు వెడల్పు, సో లోతు వచ్చేసి 45 అడుగులు. కార్ పార్కింగ్ బయట పెట్టుకోవాలన్నమాట. సో అందువల్ల ఏంటంటే house చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, ఎల్ షేప్ వచ్చింది హాలు, సో డైనింగ్ ఉంది, ఓపెన్ టైప్ కిచెన్ ఇవన్నీ వచ్చినాయి, బాగుంది house. 30 into 45 కొలతలు, 150 గజాలు, 3.1 సెంట్లు, east facing 2 BHK house. Present మీరు చూసే house కూడా ఈ వీడియో చెప్పేసరికి అయితే సేల్ అయింది. దీని పక్క house అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి, యాజ్ it is ఉంటాయి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. 9.4 by 11.6, 9 అడుగులు 4 అంగుళాలు వెడల్పు, పొడవు 11 అడుగులు 6 అంగుళాలు ఉంది. ఈశాన్యం ఇక్కడే బోర్ విత్ మోటార్ కూడా ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెయిర్ కేస్ ఉంది, దాని కింద టాయిలెట్ వచ్చింది. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి టేక్అవుట్ డోర్ వస్తుంది. అండ్ ఇది లోపలికి వచ్చిన తర్వాత స్ట్రైట్గా హాలు, హాల్ సైజు 14 by 17, 14 into 17 అడుగులు. సో చాలా వైడ్ వస్తుంది అనమాట. కొలతల వల్ల ఇల్లు చాలా బాగా అందంగా వస్తుంది. 30 into 45 కొలతలు అనేది ఈస్ట్ ఫేసింగ్ చాలా బాగా సెట్ అవుతుంది. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో POP ceiling ఉంది. And KCP company cement, Mangal company steel, iron వచ్చి Mangal company, gold medal company switch boards, Finolex wiring and main door teak, remaining అన్ని కూడా గ్రనైట్ అండ్ ఫ్లష్ డోర్స్ వస్తాయి. ఇది TV unit area, granite platform ఉంది. పెయింట్స్ వచ్చేసి ఏషియన్లో ట్రాక్టర్ అనమాట. సో అదొక బాగా బ్రాండ్ బాగుంటుంది. ఎంట్రన్స్ గేట్ ఐరన్, టాప్లో సారీ బెడ్రూమ్స్, బాత్రూమ్స్ ఇవన్నీ కూడా మంచి మంచి డోర్స్ కంపెనీ బాగుంటాయి అంతనే. యూపీసీ విండోస్ వస్తాయి, మస్కిటో మెష్ డోర్ ఉంటుంది, సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ఉంటుంది.
సో house కంప్లీట్గా ఇంకా ఫినిషింగ్ అయితే ఇంకా బాగుంటుంది. పక్కే ఆల్మోస్ట్ అయిపోయినాయి, పెయింట్స్ అనేది అట్లా కొంచెం కొంచెం పెండింగ్ ఉంటాయి. పూజా మందిర్ అనేది ఇక్కడ వాల్లో వచ్చేసింది. దీనికి కబోర్డ్ వర్క్ చేయించుకోవాలి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆల్రెడీ చేయించుకున్నారు ఈ హౌస్కి. సో మొత్తం 5 houses, 3 sold out, 2 houses అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 9 by 10.5, 9 into 10.5 అడుగులు వచ్చింది డైనింగ్. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది లొకేషన్ rajahmundry bommuru దాటిన తర్వాత rajavolu ఊర్లో వస్తుంది అనమాట. rajavolu ఊరు ఉంది కదా, rajavolu ఊర్లోకి వస్తుంది. ఇక్కడ నుండి హైవే కూడా 3.9 km. So Bommuru highway junction నుండి ఇది house 4 km లోపు వస్తుంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ ఉంది దీనికి. Children bedroom size 9 by 14.6, 9 into 14 అడుగుల 6 అంగుళాలు ఉంది. సో స్టోరేజ్కి వచ్చేసి సిమెంట్ ప్లాంక్స్తో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. సో ఇన్సైడ్ టాప్లో అంతా కూడా POP ceiling. So దీనికి వుడెన్ వర్క్ అయితే మీరు మ్యాండేటరీ అంటే చేయించుకోండి, లేదు అంటే కనుక ఇలా కర్టెన్స్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ని బట్టి మీరు చూసుకోండి. అండ్ ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ 4.9 by 5, 4 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 5 అడుగులు ఉంది. దీనికి వచ్చేసి వెస్ట్రన్ కమోడ్ ఉంటుంది. దీంట్లో నుండి లో రూఫ్ ఉంటుంది స్టోరేజ్కి. మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్ పైకి వస్తుంది అది. సో గేజర్ ప్రొవిజన్ ఉంటుంది, షవర్ పాయింట్ ఉంటుంది, hot and cold water mixer, diverter ఇవన్నీ ఉంటాయి. సో ప్రాబ్లం లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ 10 by 14.6, 10 into 14 అడుగులు 6 అంగుళాలు ఉంది. సో స్పేషియస్గా ఉంటాయి బెడ్రూమ్స్. 6 by 6 cot వేసుకున్నా సరే స్పేస్ ఉంటుంది. హాలు, డైనింగ్ ఇవన్నీ స్పేషియస్గానే ఉంటాయి. విండోస్ కూడా పెద్ద సైజ్ వచ్చింది అనమాట, గాలి వెలుతురు బాగా వచ్చేటట్లు యూపీఎస్ విండోస్ ఇవి. దోమలు రాకుండా మస్కిటో మెష్ కూడా ఉంటుంది. సేఫ్టీ గ్రిల్ ఉంటుంది అనమాట, ఐరన్తో చేసింది. బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా ఉంది. అండ్ ఇది దీనికి attached bathroom, master bedroom attached bathroom 4.9 by 5.6 ఉంది. 4 అడుగులు 9 అంగుళాలు వెడల్పు, పొడవు 5 అడుగులు 6 అంగుళాలు ఉంది. దీనికి కూడా వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. Geyser point, shower point, wall tiles. And స్టోరేజ్కి వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ నుండి పైకి ఉంటుంది స్టోరేజ్, ఏదైనా ఓల్డ్ ఫర్నిచర్ ఉంటే లోపల పెట్టుకోవడానికి. సో క్లియర్గా అర్థమైంది కదా. 150 గజాలు, east facing house, 3.1 సెంట్ ఉంది, 30 ఇంటూ 45 కొలతలు. అండ్ ఇదంతా కూడా kitchen. Kitchen size 7.6 by 10, 7.5 into 10 అడుగులు ఉంది. యూ షేప్ వస్తుంది, సి షేప్ వస్తుంది అనమాట. Granite platform, stainless steel sink ఉంది. అండ్ ఇది ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. విండో పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఉంది. పైన అంతా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. సో మరకలు అవి పడకుండా ఏదైతే ప్లాట్ఫామ్ ఉంటుందో గ్రానైట్ ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫామ్ పైన డాడోయింగ్ అని టైల్స్ ఇస్తారనమాట. సో క్లీనింగ్ పర్పస్ అది బాగుంటుంది.
లొకేషన్ చెప్పాను కదా, rajahmundry bommuru దాటిన తర్వాత rajavolu. ఎలా వెళ్తే కనుక కేశవరం రైల్వే ట్రాక్ వెళ్తుంది. సో ఇళ్ల మధ్యలోనే ఉంది ఇది, లోపలికి ఏం కాదు. ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు 2.2 ఫీట్ ఉంది, 2 అడుగులు 2 అంగుళాలు ఉంది ఉత్తర వైపు సందు. సో వెనక్కి వెళ్తే వెస్ట్ సైడ్ వస్తుంది. సో ఇది వెస్ట్ సైడు. ఇది వచ్చేసి మనకి 1.1 ఫీట్ ఉంది, 1 అడుగు 10 అంగుళాలు వచ్చింది. దీనికి ఈస్ట్ వెస్ట్ కూడా రోడ్స్ ఉంటాయి. సో గాలి వెలుతురు బాగా వస్తుంది, బాగానే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మెటీరియల్ కూడా చెప్పాను కదా, KCP company cement, Mangal company steel. So footings కూడా లోపలికి వేశారు, బాగా వస్తుంది. పైన ఇంకో 2 ఫ్లోర్లు వేసుకునేటట్లే. మీకు ఏదైనా డౌట్ ఉంటే విజిట్ టైంలో అన్నీ కన్ఫర్మ్ చేసుకుని బాగుంది అనుకుంటే కానీ ముందుకు వెళ్ళొచ్చు, అది కూడా చెప్తున్నాము. లీగల్గా ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు అడ్వాన్స్ ఇస్తే పేపర్స్ ఇస్తాము, మీరు చెక్ చేసుకుని అంత బాగుందంటే నెక్స్ట్ అగ్రిమెంట్ కానీ రిజిస్ట్రేషన్ కానీ వెళ్ళొచ్చు. ఇది కామన్ బాత్రూమ్ స్టెప్స్ కింద వస్తుంది. 4.3 by 6 ఉంది, 4 అడుగులు 3 అంగుళాలు ఇంటూ 6 అడుగులు వచ్చింది. ఇండియన్ టాయిలెట్ వచ్చింది, లోపల 2 వెస్ట్రన్ వస్తాయి. సో నేను Property Details స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, రేటు కూడా చెప్తాను, వెయిట్ చేయండి, స్కిప్ చేయకండి. ఇది యాడ్ నెంబర్ 0356. సో కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, 356 యాడ్ నెంబర్ ఇది. East facing new house, double bedroom, 150 square yards, 3.1 cents, 30 into 45 measurements, 2 bedrooms, 3 bathrooms, hall, kitchen, dining and parking ఇవన్నీ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 47 lakhs, negotiable ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. 47 లక్షలు ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాంటాక్ట్ చేయండి. Location Rajavolu, near by Bommuru, Rajahmundry. Highway junction నుండి 3.9 km ఉంది. సో 4 km అనుకోండి. ఇళ్ల మధ్యలో నుండి, ఎక్కడ రూరల్ ఏరియా అయితే కాదు. అండ్ ఇది వచ్చేసి పైన స్లాబ్ ఏరియా 1200 స్క్వేర్ ఫీట్ వచ్చింది, 1200 స్క్వేర్ ఫీట్ వచ్చింది slab area. And water tank వచ్చేసి సిమెంట్ వరలతో వేసిన వాటర్ ట్యాంక్ ఇది, 1000 లీటర్ కెపాసిటీ వరకు ఉంటుంది. సో పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా రోడ్డు. సో హౌసెస్ అటు ఉంటాయి కాబట్టి ఆపోజిట్ కూడా మనమే వాడుకోవచ్చు. మన house వచ్చేసి ఆపోజిట్ అవుట్ వైపు ఉంటుంది ఫేసింగ్. సో మన ఫ్రంట్ ఉండే రోడ్డు కార్ పార్కింగ్ అయితే మనం పెట్టుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీని కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూద్దాం. అండ్ ఈ ప్రాపర్టీ నుండి AMG school Rajavolu 2.1 km ఉంది. Bommuru highway junction 3.9 km ఉంది. జిల్లా collector office and Horlicks factory 4 km ఉంది. DMart and Hukumpeta 6 km ఉంది. ఈనాడు ఆఫీసు 6.3 km ఉంది. Rajahmundry railway station 6.9 km ఉంది. Morampudi highway junction 7 km, Vemagiri junction 7.9 km, Kottupalli bus stand 8.2 km, Rajahmundry RTC complex 8.3 km, Lala Cheruvu junction 10.7 km, Rajahmundry airport 22.7 km. So మీకు ఆటోస్ ఎక్కువ ఉంటాయి ఈ రూట్కి. ఏంటంటే ఇటు ఈస్ట్ రైల్వే స్టేషన్ కావచ్చు, మెయిన్ రైల్వే స్టేషన్ కావచ్చు, కోటిపల్లి బస్ స్టాండ్ కావచ్చు, ఆర్టీసీ కాంప్లెక్స్ కావచ్చు, వెళ్ళడానికి అయితే ఆటో రూట్ ఫెసిలిటీ అయితే ఉంది.
సో ఇళ్ల మధ్యలో ఉందన్నమాట. ఏదైతే rajavolu మెయిన్ రోడ్ ఉందో దానికి కొంచెం నడుచుకుని లోపలికి రావాలి. బట్ అన్న హౌసెస్ ఉంటాయి సరౌండింగ్స్, సో ప్రాబ్లం లేదు. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాస్ట్ వచ్చేసి 47 lakhs, 47 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. East facing double bedroom house, 150 square yards, 3.1 cents, 30 into 45 measurements. Location Rajavolu, near by Bommuru, Rajahmundry. So ad number 0356. And మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి మా ద్వారా అనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.